తమిళనాడు రాష్ట్రములోని Kanchipuram పట్టణములో వెలిసిన అత్యంత ప్రాచీనమైన ఆలయము మెట్రలీశ్వర ఆలయము. ఈ ఆలయములో రెండు ప్రాకారాలు, రెండు గర్భగుడులు, రెండు శివలింగాలు కలవు. ఈ ఆలయ ప్రాంగణములో సుమారు 108 మంది ఋషులు తపస్సు చేసినట్లుగా పురాణాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయములో సుమారు 2000 సంవత్సరాల నాటి మెట్రలీశ్వర శివలింగము కాకుండా మహావిష్ణువు మనసు పడి మరీ శివలింగంగా మారిన ఓద ఉరిగేశ్వర లింగము కూడా కలదు. పాదాలు తప్ప మిగతా అంతా శివలింగంగా మహావిష్ణువు మారిపోయారు. గర్భగుడిలో శివలింగం ముందు భాగాన విష్ణువు యొక్క పాదాలను చూడవచ్చు. ఈ ఆలయ ప్రధాన దైవము మెట్రలీశ్వరుడే అయిన పూజా కార్యక్రమాలన్నీ ఓద ఉరిగేశ్వరుడికే జరుగుతాయి. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 02 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.